ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము పద్నాలుగవ సర్గము. రామ సుగ్రీవాదులందరూ త్వర త్వరగా వాలి పాలనలో ఉన్న కిష్కింధకు చేరి దట్టమైన వనముల చాటున పొంచి ఉండిరి. సంతోషముతో సుగ్రీవుడు బలమైన కంఠము గల తను ఆ వనములో నలుదిక్కులయందును తన దృష్టిని ప్రసరింపజేసి మిక్కిలి క్రుద్ధుడాయెను. పిదప సుగ్రీవుడు వాలిని యుద్ధమునకు పిలుచుచు భయంకర గర్జన చేసెను. అది వాయువేగమున మహామేఘమునర్చిన ఉరుము వలె భీకరముగా ఉండెను. ధర్మాత్ముడైన రఘురాముడు, ఓ వానరవీర, నేటి ద్వంద్వయుద్ధ సమయమున ఒకే ఒక్క బాణముతో వాలిని హతమార్చెదను. నీ మెడలో గల ఆ లతామాల చేత నీవు రాత్రి వేళ ఆకాశమున నక్షత్ర మాలికలతో ఒప్పుచున్న నిండు పున్నమి నాటి చంద్రుని వలె శోభిల్లుచున్నావు. ఒకే ఒక్క బాణముతో వాలి హతమయ్యెను. దానితో అతని వలన నీలో ఏర్పడిన భయము తొలగిపోవును. ఓ మహావీర, ధర్మహానిని సహింపని వాడినగుటచే నేను ఎట్టి కష్టములు ఎదురైనను ఇంతవరకును అసత్యమును పలుకలేదు. ధర్మానికి హాని కలుగుట నేను సహింపను. ఏది ఏమైనను ఇక మీదట కూడా ఆనృతమును నుడువనే నుడవను, ఆ వ్రతమును విడవను అని శ్రీరాముడు చెబుతూ ఉన్నాడు. ధర్మహాని జరిగితే శ్రీరాముడు ఎట్టి కష్టములు ఎదురైనా నేను ఎదుర్కొంటాను అని అంటూ ఉన్నాడు.
ఆ వాలికి యుద్ధమనిన పరమప్రీతి, వాటమి ఎరుగనివాడు, తన బలమును గూర్చి తానే పొగుడు కొనుచుండువాడు. నీవు ఎన్నడను అతనిని జయించలేదు కనుక ఏమాత్రము ఆలస్యము చేయక నీవు అతడిని పిలువుము. ఆ వాలి వెంటనే బయటకి రాగలడు. తన బలపరాక్రమమును ఎరిగిన శూరులు శత్రువుల యుద్ధమునకు రెచ్చగొట్టినప్పుడు ఏమాత్రము ఆలస్యము చేయక యుద్ధమునకు వచ్చెదరు. అంతటా బంగారము వలె పసుపు వన్నెలగల ఆ సుగ్రీవుడు శ్రీరాముని వచనములు విని మరల ఆకాశము బ్రద్దలగునట్లు భయంకరముగా గర్జించెను. ఆ భీకర గర్జనమునకు భయపడి అక్కడ ఇండ్లకు చేరుచున్న ఆవుల ముఖకాంతులు తగ్గినవి. పక్షులు భూమిపై పడిపోవుచున్నవి. గుర్రములు పరుగులు తీయుచున్నవి. సుగ్రీవుడు సూర్యుని అంశతో పుట్టినవాడు, మేఘము వలె గర్జించుటలో ప్రసిద్ధుడు. గాలుల వేగము వలన ఎగిరి పడుచున్న తరంగములు గల సముద్రుని వలె ఆ సుగ్రీవుడు భీకరమగు నాదము చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే చతుర్దశ సర్గః. పద్నాలుగవ సర్గము సమాప్తము. పదిహేనవ సర్గము. అంతఃపురమున చేరియున్న వాలి సహజముగా కోపస్వభావము గలవాడు. సుగ్రీవుని యొక్క గర్జనను విని కోపము హెచ్చయ్యెను. పింగళ వర్ణము గలవాడైన వాలి కోపముతో ఊగిపోయెను. వాలి దంతములు వికృతములై భయమును కలిగించుచుండెను. కోప కారణముగా అతని కన్నులు నిప్పులు కురియుచుండెను.
వాలి సహింపరాని ఆ సుగ్రీవుని నాదమును విని భూమిని చీల్చివేయుచున్నట్లుగా వేగముగా అడుగులు వేయుచు బయలుదేరెను. ఆ సమయమున అతని భార్య అయిన తార భయముతో తొట్రుపడెను. పిదప ఆమె ప్రేమతో తన పతిని కౌగలించుకొని తన అనురాగమును ప్రకటించుచు అతనితో ఇట్లు హితవచనములు పలికెను. ఓ మహావీర, నా మాటలు వినుము. నీలో పెల్లుబుకుచున్న ఈ కోపమును త్యజింపుము. ప్రభూ, యుద్ధమున నిన్ను మించినవాడు ఎవ్వరునూ లేరు. నీవు ఎవ్వరికిని తీసిపోవు. సుగ్రీవునితో రేపు ఉదయము పోరాడవచ్చును. నీవు యుద్ధమునకు ఇప్పుడు వెళ్ళుట మంచిది కాదు. స్వామీ, ఇంతకు ముందు కూడా సుగ్రీవుడు ఇచటికి వచ్చి నిన్ను యుద్ధమునకు పిలిచెను. అప్పుడు ఆ యుద్ధమున నువ్వు అతనిని చావమోదితివి. అతడు నీ పిడిగుద్దులకు తట్టుకొనలేక పారిపోయెను. ఇప్పుడే పారిపోయిన వ్యక్తి మళ్ళీ వచ్చి నిన్ను యుద్ధానికి ఆహ్వానించుచున్నాడు. దీనిని బట్టి ఏదో రహస్యము ఉన్నట్లు నాకు అనిపించుచున్నది. మహాగర్జన చేయుచున్న సుగ్రీవుని యొక్క ప్రయత్నము, దర్పము ఏదో తీవ్రతను చాటుతున్నవి. అతడు ఈసారి గట్టి ప్రయత్నమే చేయుచున్నట్లు కనబడుచున్నది. కాబట్టి ఈ ప్రయత్నమును సామాన్య విషయముగా విషయముగా భావింపరాదు, చులకనగా చూడరాదు. ఈ పర్యాయము పోరు సల్పుటకు వచ్చిన సుగ్రీవుడు ఒంటరివాడుగా వచ్చినాడని నేను తలంపను. బలమైన సహాయమును కూడగట్టుకొనియే అతడు ఇట్లు గర్జించుచున్నాడు.
సుగ్రీవుడు సహజముగానే తెలివైనవాడు, కార్యకుశలుడు. గుణగణములను లోతుగా పరీక్షింపకుండా వారితో చెలిమి చేయడు. ఓ మహావీర, ఇది నేను ఊహించి చెప్పుచున్న మాట కాదు. మన కుమారుడైన అంగదుడు ప్రసంగవశపిన వశమున తెలిపిన విషయము. సుగ్రీవుడు ఎవరితో మైత్రి చేయుచుని ఉన్నాడు, మీ హితము గోరి చెప్పుచున్నాను అని తార వాలిని యుద్ధమునకు వెళ్ళవద్దు అని నచ్చ చెబుతూ సుగ్రీవుని మైత్రి విషయము తెలియజేసెను. తరువాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.